ap politics Jagan Jaganmohan Reddy గారు మొత్తం టోటల్గా పాలిటిక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు సినిమాల మీద, కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల మీద ఆధారపడి ఉన్నారు. ఎస్, సినిమాలు వస్తే సినిమాల్ని జనాల్ని ఆకర్షిస్తాయి. మేము జనాలు మేము డైరెక్ట్గా తిడుతూ ఉంటే ఆనందం పడటానికి, ఆనందంతో ఆనందంతో పులగి పులగించుకోవడానికి ఆ ప్రతిపక్ష నాయకుడిని తిడుతుంటే ఈయన ఆనందపడుతూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు ప్రతిపక్ష నాయకుని తిడుతూ ఉంటే ఆ టీవీలో చూసి. అలాగే ఈ సినిమాలు ఆ విధంగా సినిమాలు తీసి సినిమాల్లో ప్రతిపక్ష నాయకులు కించపరుస్తూ, పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ మొత్తం టోటల్గా మీకు భయం లేకపోతే మీరు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ముఖం చూసి సినిమా ఓటేస్తారు అనుకుంటే మీరు ఎందుకంటే భయపడుతున్నారు? మీరు ఎందుకంటే మీరు పవన్ కళ్యాణ్ గారు జగ చంద్రబాబు గారు కలిస్తే భయపడతారు, వాళ్ళిద్దరూ కలిసి వన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఉంటారంటే కలబడతారు, మేము ఒంటరిగా ఉంటాం. మీరు ఒంటరిగానే వస్తారు, మీ వెనకాల ఎవరు రారు, మీకు ఎవరు not supported. మీరు సపోర్ట్ మీరు తీసుకుంటానన్నా రారు. మీరు కూడా మీకు సపోర్ట్ చేస్తున్న బీజేపీ మీతో కలుస్తుందా చెప్పమానండి. మేము కలం మేము కలం కాదు, మీతో ఎవరు కలరు సార్ జగన్మోహన్ రెడ్డి గారు, మీతో ఎవరు కలరు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ, అది కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, సిపిఎం అవ్వచ్చు, సిపిఐ అవ్వచ్చు, ఏమైనా ఇండివిజువల్ పార్టీస్ పార్టీస్ని అన్నింటినీ ఓట్లు చేల్చకుండా ఈ అరాచక పాలనని తిప్పికొట్టడానికి, ప్రజలకు మంచి చేయడానికి కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు గారు ఏ పార్టీతో ఎప్పుడైనా పొత్తు పెట్టుకొని ఆ ఓట్లు చెల్లకుండా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు మొత్తం నాయకత్వం వహిస్తున్నారు. నాయకత్వం వహిస్తూ ప్రతి ఒక్కరికి కూడా సీట్లు ఇవ్వాలి, ఓట్లు రావాలి, అందరికీ కూడా ఈ అరాచక పాలన మీద వివరిస్తూ చేస్తున్నారు తప్ప ఏదో మొత్తం టోటల్గా అందరూ కలిసిపోయి మాకేమో చంద్రబాబు నాయుడు గారికి సీట్లు కార్యకర్తలు నాయకులు లేక, లేకపోతే ఆయన నూట డెబ్బై నియోజకవర్గాలు లేక కాదు. ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి పాత్ర ఉంది, పవన్ కళ్యాణ్ గారికి జనం ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారికి ఆదరణ ఉంది. అలాగే అందరినీ కలుపుకొని ఇక్కడ మీది ఓట్లు చీల్చేసి మీరు సింగిల్గా గెలుద్దాం అని అనుకున్న మీ దాన్ని జనాలు తిరస్కరించారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు ఆలోచన జనాల్లోకి వెళ్తుంది. మీది మీరు నిన్న ఒకటి ఒప్పకనే ఒప్పుకున్నారు, ఓటమిని ఒప్పుకున్నారు ఫస్ట్ టైం. నేను మొన్నటిదాకా మీరు నేను గెలుస్తాం నూట డెబ్బై ఐదు సీట్లు అన్నారు, గెలకపోతే అన్న రేంజ్కి మీరు ఎప్పుడైతే ఒక ఒక ఇంటర్వ్యూలో వచ్చారో, గెలలేకపోతే అనేది ఒక ఎప్పుడైతే మీరు అంటే ఓటమిని ఒప్పుకున్నట్టే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉలుక్కుపడుతున్నాడు ఆయన. షర్మిలా గారు ఏదో ఆ ఏపీకి వస్తే ఆమె ఉలుక్కుపడుతున్నారు, ఆమె నిజం చెప్తే ఉలుక్కుపడుతున్నారు. మళ్ళా నేను ఏదో మా న్యూస్లో చూసా, మా బాబాయి నేను కాంగ్రెస్ పార్టీ నా మీద నించోబెట్టింది, బాబాయిని నిల్చోబెట్టింది, బాబాయ్ మినిస్టర్ అయ్యాడు, బాబాయ్ మీ మీద ఓడిపోయాడు, బాబాయ్ చనిపోయాడు. కానీ బాబాయ్ చనిపోయిన తర్వాత బాబాయ్ కేసు మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఎవరు చంపారో చెప్పలేని పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. Not only police department, police department తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పొచ్చు దీంట్లో. ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయినప్పుడు ఎవరు చంపారో అన్నీ తెలుసు. ఓకే, జ్యుడిషియల్లో ఉంది కాబట్టి మనం మాట్లాడు, మన బాధ్యత ఉంది కదా, మన తండ్రి కదా, తండ్రి తర్వాత తండ్రి అంతటి వారు చనిపోయిన తర్వాత మనం ఎవరు చంపారు అనేది తెలియపరచవలసిన అవసరం ఉంది కదా. మీ చెల్లెలు సునీతమ్మ, సునీతమ్మ సుప్రీంకోర్టు అన్ని కోర్టులు తిరుగుతూ ఆమె బాధపడుతుంది. ఆమె బాధ కూడా మీకు బాధ తెలియలేదా? మీరు తల్లిని కూడా మీరు పట్టించుకోకుండా వదిలేశారే. మీరు రోజు మీ చెల్లె షర్మిలమ్మే మీకోసం మీరు వదిలిన బాణమే ఈరోజు మీ మీకోసం నిజాలు చెప్తుంది. నిజాలు చెప్తుంటే పట్టించుకోలేక ఎవరెవరి మీద సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తున్నారే. మీ సొంత చెల్లెలే, మీ తోడబుట్టి చెల్లెలే కదా నిజం మాట్లాడుతున్న ఇష్యూస్ అండ్ పొలిటికల్ ఇష్యూస్, పొలిటికల్గా పొలిటికల్గా మాట్లాడండి, అంతే తప్ప ఎవరెవరో ఏదో మాట్లాడుతుంటే రేపు మీ చెల్లెలు కాకపోద్దా, మీరు అన్నీ కాకపోతారా? Is the పొలిటికల్గా ఆమె కాంగ్రెస్ పార్టీలో ఉంది, మీరు వైసీపీలో ఉన్నారు కనుక ఆడవాళ్ళకి మీరు ఎంత గౌరవిస్తారో మీ చెల్లెలకి ఇచ్చిన గౌరవమే అర్థమవుతుంది, మీ తల్లిగారికి ఇచ్చిన గౌరవమే అర్థమవుతుంది, మీ చెల్లెల తర్వాత చెల్లెలు సునీతమ్మకి ఇచ్చిన గౌరవమే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేశారని రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేయండి, నన్ను చూసి ఓటేయండి అనేటప్పుడు మీరు సీట్లు మార్పులు ఎందుకు, ఓట్లు మార్పులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు మీకు మార్పులు? ఒక్క సీటు ఎటు నుంచి ఎటు మార్చి ఎటు నుంచి ఎటు మారుస్తున్నారు అంటే దాన్ని బట్టి మీకు అర్థమైంది, మిమ్మల్ని చూసి ఓటేయరు, అక్కడ క్యాండిడేట్ని చూసి ఓటేస్తారు. అంటే మీరు దాన్ని ఒప్పుకున్నారు, దాన్ని కూడా మీరు ఒప్పేసుకున్నారు. క్యాండిడేట్ని చూసి ఓటేస్తారు, నన్ను చూసి ఓటు పడదు అని డిసైడ్ అయిపోయారు మీరు. అదే మీకు ధైర్యం ఉండుంటే నూట డెబ్బై సీట్లు మీరు గెలుస్తాను అనుకుంటే నూట డెబ్బై ఐదు మంది ఎవరిని నించోబెట్టినా గెలుస్తామని రెండు వేల పంతొమ్మిది లాగా మీకు ఊహి ఊహించు ఊహించుకొని ఉంటే ఈరోజు మీరు సీట్లు మార్చరు, ఎంపీ సీట్లు మార్చరు, ఎమ్మెల్యే సీట్లు మార్చరు. అసలు ఏ సీటు ఎక్కడుందో ఎలా ఎలాగుందో కూడా తెలియని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీ పార్టీ ఉంది.